హలో అండి, welcome to Saritha world. కొత్తగా ఏమైనా స్నాక్స్ తినాలనిపించినా, పిల్లలు కొత్తగా ఏమైనా చేయమన్నప్పుడు ఫుడ్ కలర్స్ వాడకుండా, ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ఇలా రోజ్ ఫ్లవర్స్ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలాగే ఇవి చాలా హెల్దీ రెసిపీ, డైట్ చేసే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తినొచ్చు, చాలా బాగుంటాయి. ఒక్కసారి చేశారంటే మీకే తెలుస్తుంది, ఒక్కసారి చేస్తే ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు, అంత బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక మీడియం సైజ్ బీట్రూట్ తీసి పైన పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకుని పావు కేజీ మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకుని దీంట్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసి బీట్రూట్ని జల్లెడతో ఇలా వడకట్టుకుని బీట్రూట్ జ్యూస్ అనేది వేసుకోవాలి. పేస్ట్ అస్సలు వేయొద్దు. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకొని, ఒకవేళ మీకు జ్యూస్ సరిపోకపోతే బీట్రూట్ పేస్ట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి మళ్ళీ కొంచెం సరిపడగా వేసుకుని చపాతీ పిండిలా కలిపి దీనిపైన ఒక టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ వేసి ఇదంతా కలిసేటట్టు ఇలా కలిపి దీన్ని పక్కన పెట్టండి. స్టవ్ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసి దీంట్లోనే ఒక పెద్దది క్యారెట్ తురుము, ఒక రెండు మూడు పచ్చిమిర్చి చిన్న ముక్కలు, మీడియం సైజ్ క్యాబేజ్ ఉంటుంది కదా చిన్న క్యాబేజ్ తురుము, లేదంటే సన్నగా కట్ చేసి కానీ వేసుకుని వీటన్నిటిని కూడా ఒక ఈ నూనె వేడైన తర్వాత దీంట్లో వేసుకోవాలి. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇవి ఎక్కువ ఫ్రై అవ్వద్దు, జస్ట్ మనకి పచ్చి వాసన అనేది పోవాలి. అంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒక్క నిమిషం ఉన్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడే, అంటే మనకి వాటర్ అనేది రిలీజ్ అవ్వకముందే ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి బాగా కలుపుకుని దీన్ని పిండి టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. అంటే నేను తీసుకునేది కొంచెం కాబట్టి టూ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువ తీసుకుంటే కొంచెం పెద్ద పిండి ముద్ద తీసుకుని చపాతీ పీట పైన కొంచెం ఇలా పొడి పిండి వేసి పెద్ద చపాతీ చేసుకోవాలి. ఇది మరీ పల్చగా మందంగా కాకుండా మీడియంగా ఉండేలాగా చేసుకుని పెద్ద గ్లాస్తో కానీ బౌల్తో కానీ ఇలా చూపించే విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల మనకి అన్నీ ఒకే సైజ్ అనేది వస్తాయి. ఇలా కట్ చేసి ఎక్స్ట్రా ఉన్న పిండిని మళ్ళీ ఉన్న పిండిలో వేసి అన్నిటినీ కూడా ఇలాగే చేసుకోవాలి. అన్నిటినీ ఇలా చేసిన తర్వాత వీటిని పక్కన పెట్టి చపాతీ పీట పైన చూపించే విధంగా ఈ చపాతీలని ఒక మూడించులు గ్యాప్ ఉండేలాగా ఒకదానిపైన ఒకటి ఇలా పరిచినట్టుగా వేసుకోవాలి. నాలుగు వేసుకోవాలి. నాలుగు వేసుకున్న తర్వాత మధ్యలో మనం రెడీ చేసుకున్న స్టఫ్ని చూపించే విధంగా ఇలా పొడుగ్గా వచ్చేలాగా వేసుకుని సైడ్స్ కొంచెం అంతా దగ్గరికి వచ్చేలాగా ఇలా అనుకుని వీటిని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి.
మనం ఫోర్ పెటల్స్ ఇవి ఫోర్ చపాతీ వేసుకుంటే మీడియంగా వస్తుంది చపాతీ అనేది. ఒకవేళ మీకు ఇంకా పెద్దగా కావాలి, చిన్నగా కావాలంటే మనం చపాతీలు అనేవి మూడు వేసుకుంటే మీడియంగా ఉంటుంది, ఒక ఐదు వేసుకుంటే పెద్దగా ఉంటుంది. అలా మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఒక సైడ్ నుంచి దీన్ని ఇలా రోల్ చేసుకుంటూ వచ్చి లాస్ట్కి వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. చూడండి, రోజ్ ఫ్లవర్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. లాస్ట్ వచ్చిన దీన్ని కొంచెం ఇలా వాటర్ అద్ది మనకి ఇలా కొంచెం నొక్కినట్టుగా అంటే చక్కగా అంటుకుంటుంది. ఇలా అంటుకున్న తర్వాత చేతితో చూపించే విధంగానే పెటల్స్ని ఇలా కొంచెం ఓపెన్ చేసినట్టుగా కానీ అన్నిటినీ ఇలాగే చేసుకోవాలి. కావాలంటే మీరు వెజ్ వెజ్జెస్ కాకుండా కొంచెం నాన్ వెజ్ చేసుకోవాలనుకుంటే మటన్ కీమా కానీ చికెన్ కీమా కానీ ఉంటుంది కదా, దాన్ని లోపల వెజిటేబుల్స్ బదులు అది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి చూడ్డానికి ఇలా ఉంటాయి కానీ టేస్ట్ అనేది మోమోస్ ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉంటాయి. అన్నిటిని ఇలా చేసిన తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకుని దీనిపైన జల్లి గిన్నె పెట్టి దీనిపైన ఒక కర్చీఫ్ కానీ కాటన్ క్లాత్ కానీ కొంచెం తడిపి వేసుకుని దీనిపైన ఈ రోజ్ ఫ్లవర్స్ని పెట్టుకోవాలి. పెట్టి మూత పెట్టి స్టవ్ పైన పెట్టి ఆవిరికి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. మీరు ఇడ్లీ పాత్రలో కానీ ఆవిరి కుడుం గిన్నెలో కానీ అలా కూడా ఉడికించుకోవచ్చు. ఆవిరికి మీకు ఉడికించుకోవడం ఎలా వీలుగా ఉంటుందో అలా ఉడికించుకోవచ్చు. ఇరవై నిమిషాల తర్వాత మనం ఇలా పట్టుకొని చూస్తే మనకు అర్థమవుతుంది, పచ్చితనం అంతా పోయి చక్కగా ఇవి కొంచెం సాఫ్ట్గా అవుతుంది.
ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో పెట్టి టొమాటో సాస్తో సర్వ్ చేసుకోండి. నిజంగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ఎవరికైనా ఖచ్చితంగా నచ్చుతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.